Hello my lovely people, welcome back to my channel Sam in U K. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇది మా ఇంటి బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. ఈరోజు వెదర్ అయితే కొంచెం క్లౌడీగా, కొంచెం విండీగా, కొంచెం డిస్టర్బ్డ్గా అయితే ఉన్నది. వెదర్ ఎలా ఉన్నా మన డే అయితే ఆగకూడదు కదా. So as a full time working person నా డే చాలా బిజీగా ఉంటుంది. Handling house, work and family. ఎక్కువ పనులు చేసుకోవడానికి టైం అయితే ఉండదు కాబట్టి నేను నా బ్రేక్ఫాస్ట్ని చాలా సింపుల్గా, క్విక్గా అయిపోయేలాగా చూసుకుంటాను. ఏంటి బ్రేక్ఫాస్ట్కి వీళ్ళు ఆమ్లెట్లు, బన్లు తింటున్నారు అనుకుంటున్నారా? మన ఇండియాలో లాగా దోశలు, ఇడ్లీలు, సాంబార్లు చేసుకునేంత టైం అయితే ఉండదు. ఈ బిజీ డేస్లో, బిజీ లైఫ్లో నాకు మా హస్బెండ్కి కలిసి కూర్చుని సరిగా తినే టైం కూడా ఉండదు. బట్ ఎలాగోలాగా మేనేజ్ చేస్తాము కొంచెం టైం స్పెండ్ చేయడానికి. బ్రేక్ఫాస్ట్ అయితే అయ్యింది. ఈ గిన్నెలు తోముకునే నేను ఇప్పుడైతే లంచ్కి అండ్ డిన్నర్కి కలిపి నేను కుక్ చేయాలి. నేను యూకేలో అన్నిటికంటే మిస్ అయ్యేది గ్యాస్ స్టవ్. కొన్ని కొన్ని హౌసెస్లో అయితే ఉంటాయి, బట్ మోస్ట్లీ ఎలక్ట్రిక్ స్టవ్సే ప్రిఫర్ చేస్తారు. ఈరోజు మా ఇంట్లో కర్రీ బెండకాయ పచ్చిరొయ్యలు అండ్ టమాటా. ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం, మా పాపకి కూడా చాలా ఇష్టం. బట్ తన కోసం ఏంటంటే కొంచెం స్పైస్ తగ్గించి అయితే వండుతాను. నేనైతే చాలా కారం తినేదాన్ని ఇక్కడికి వచ్చే ముందు. బట్ త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నాను, నా స్పైస్ టాలరెన్స్ అయితే చాలా అంటే చాలా తగ్గిపోయింది. ఇప్పుడు ఎప్పుడైనా నేను ఇండియా వెళ్ళి మంచిగా కారంగా వేయించుకొని తిందామన్నా కానీ నాకైతే అస్సలు పడదు. అసలు యూకేలో ఇండియన్ వెజిటబుల్స్ దొరుకుతాయా లేదా అని చాలామందికి క్వశ్చన్ ఉంటుంది. బట్ దొరుకుతాయి, కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అండ్ that మీరు బెండకాయలను అడిగారు అనుకోండి, మీ ఆస్తులు అయితే అమ్ముకోవాలి, అంత కాస్ట్లీగా ఉంటాయి. సో నేను ఇక్కడ వాడినవన్నీ ఫ్రోజనే, అండ్ that ఆ ప్రాన్స్ కూడా ఫ్రోజనే. కర్రీ అయితే అవుతుంది. అండ్ that ఇది నా కిచెన్లో ఉన్న క్యూట్ లిటిల్ కార్నర్. ఇలా నా డిన్నర్ అయితే ప్యాక్ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను లంచ్ చేసి స్టార్ట్ అవ్వాలి. అదేంటి వండింది ప్రాన్స్ కదా, గుడ్లు ఎక్కడి నుంచి వచ్చాయి అనుకోకండి, నేను నిన్న నైట్ వండిన కర్రీ. నా వర్క్ ప్లేస్కి ట్రైన్లో అయితే వెళ్ళాలి. నేను స్టేషన్కి అయితే వచ్చేసాను. ఇక్కడ ట్రైన్స్ అనేవి ఇట్లా బటన్ నొక్కగానే ఓపెన్ అవుతాయి. అండ్ ట్రైన్ డిపార్చర్ అయ్యే ఒక థర్టీ సెకండ్స్ ముందు డోర్స్ అయితే క్లోజ్ అయిపోతాయి. టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ కంట్రీలో. ఎందుకంటే ఒక్కసారి మనం ట్రైన్ మిస్ అయ్యామంటే మళ్ళీ నెక్స్ట్ ట్రైన్ రావడానికి చాలా టైం పడుతుంది. అండ్ that మనం షిఫ్ట్కి టైంకి వెళ్ళాలి కాబట్టి ఇంకా పంక్చువల్గా ఉండాలి. నా స్టాప్లో అయితే దిగిపోయాను. ఇక్కడ నుంచి ఈ ట్రైన్ తీసుకుని నేను నా వర్క్ ప్లేస్ ఉన్న స్టాప్ దగ్గర దిగాలి. అక్కడ నుంచి మళ్ళీ ఒక ten to fifteen minutes walk అయితే ఉంటుంది.
ఈ రోజుకైతే నా షిఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు టైం టెన్ ఫిఫ్టీన్. నా ట్రైన్ వచ్చి టెన్ ట్వంటీకి అయితే ఉన్నది. చాలా ఫాస్ట్గా అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ స్టేషన్ అయితే ఇలా ఉంటుంది. నైట్ టైం పెద్ద జనం అయితే ఎవరు ఉండరు. లోపల భయంగానే ఉంటుంది కానీ మొండిగా అయితే వెళ్ళిపోతున్నాను. అనుకోవచ్చు అసలు అర్ధరాత్రి ఈ ట్రైన్స్ అన్నీ పట్టుకుని ఇవన్నీ వెళ్ళే బదులు ఈ ఊబర్ తీసుకోవచ్చు కదా అని. అవి ఇంకా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. నా వర్క్ లొకేషన్ నుంచి మా ఇంటికి అట్లీస్ట్ ఒక థర్టీ పౌండ్స్ అయితే ఉంటాయి. అంటే ఇండియన్ రూపీస్లో త్రీ థౌజండ్ రూపీస్ అనమాట. చాలా టైర్డ్ అయితే అయిపోయాను. మా స్టాప్కి అయితే వచ్చేసాను. నా కోసం మా హస్బెండ్ అయితే వెయిట్ చేస్తున్నారు. తనని చూస్తే నాకున్న ప్రాబ్లమ్స్ అండ్ స్ట్రెస్ అన్నీ పోతాయి. అంత స్మైలింగ్గా ఉంటారు తను. ఎప్పుడు ఎన్ని అవర్స్ వర్క్ చేసినా అంతే స్మైల్ మెయింటైన్ చేస్తారు, అంతే పాజిటివ్ యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తారు. సో మేమిద్దరం ఇలా కలిపి ఒక చిన్న చీట్ మీల్ అయితే తింటున్నాము. ఇది తినేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇది యూకేలో నా ఒక డే. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే please like and subscribe. Thank you. Bye.